పరలోకమందున్న కన్న తండ్రికి క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ కూడొచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామంలో శుభములు వందనములు తెలియజేసుకున్నామండి. ప్రియమైన దేవుని పిల్లలారా, ఒక మంచి సందర్భాన్ని ఈరోజు లేఖనాల నుంచి ఆలోచన చేద్దాం. క్రీస్తు ప్రేమకు రుణస్థులమా? ఈరోజు మనం ఆలోచించబోయే అంశం పేరు క్రీస్తు ప్రేమకు రుణస్థులమా? నిజమైన ప్రేమ నా యేసుక్రీస్తు అని చెప్పవచ్చు. ఈ లోకంలో భూమి మీద ఎంతోమంది మనుషులు ప్రేమించుకుంటూ ఉంటారు. ఏమండి, ఎన్నో రకాలమైన సినిమాలు వచ్చినాయి ప్రేమ గురించి, ఎన్నో రకమైన నాటికలు కానివ్వండి. ఏమండి, చరిత్రలోకి వెళితే ఏమండి, ఒక తాజ్మహల్ కట్టింది షాజహాను, అలాగే ఏమండి ఒక లైలా మజ్ను అని ప్రేమకు నిర్వచనం ఇలా మాట్లాడుతూ ఉంటారు. నిజమైన ప్రేమ ఈరోజు మనం బైబిల్ నుంచి ఆలోచన చేద్దాం. ప్రియమైన దేవుని పిల్లరా, ప్రేమ గురించి మనం ఎవరిని అడిగామనుకోండి, ఇగో ప్రేమ అనే రెండు అక్షరాల పదము ఈరోజు మనుషులలో ఎన్నో పాఠాలుగా, ఏంటి ఎన్నో సినిమాలుగా ఈరోజు మనం చూస్తూ ఉంటాం. ఇవన్నీ నిజమైన ప్రేమలేనా? అసలు ప్రేమ అంటే ఏంటి? ప్రేమకే నిర్వచనం నా యేసుక్రీస్తు ప్రేమే దేవుని పిల్లరా. చిన్నవాళ్ళు మొదలుకొని పెద్దవాళ్ళ వరకు ఏమండి, సమాజంలో ఎక్కడ చూసినా ప్రేమ ప్రేమ గురించే చెప్తూ ఉంటారండి. ఈరోజు ప్రేమికుల రోజు కూడా ఒక రో ఒకరోజు జరుపుకుంటూ ఉంటారు. అసలు నిజమైన ప్రేమ ఏంటి? మనం చూస్తున్న సమాజంలో వినబడుతుంది ఈ ప్రేమ నిజమా? లేకపోతే నీ కొరకు నా కొరకు మనం అడగకముందే అడగకముందే మన రక్షకుడు యేసుక్రీస్తు వారు ప్రేమించినట్టు ఈరోజు సమాజంలో ఎవరైనా ప్రేమిస్తున్నారంటే ఎవ్వరు ప్రేమించరండి. ప్రేమ అనేది ఒక నటనండి. ప్రేమ అనేది ఒక మాయ. ప్రేమే దేవుని పిల్లరా, నిన్నే ప్రేమిస్తున్నాను అని చెప్తారు, తర్వాత ఏం చేస్తారండి? యాసిడ్ పోసి చంపేస్తారు. నిజమైన ప్రేమ అనేది ప్రాణం తీయదండి.
ప్రే ప్రేమించేవాడు ప్రాణం తీసుకుంటాడు. అదే మన యేసుక్రీస్తు వారు మనల్ని ఎంతో ప్రేమించాడు, మనల్ని కావాలనుకున్నాడు. మనం కూడా పరలోకానికి రావాలని యేసుక్రీస్తు వారు తన ప్రాణాన్నే పణంగా పెట్టిన మహానుభావుడు అండి. ఎవరండి? యేసుక్రీస్తు వారు. ప్రేమైన దేవుని పిల్లారా, ఈ ప్రపంచానికి అర్థమవుతుందా? ఈ లోకంలో ఉన్న ప్రేమను చూసి మాయలా పడిపోతున్నారే. ఈ లోకంలో ఉన్న ప్రేమే అదే నిజమైన ప్రేమ అనుకుంటున్నారే కానీ నిజమైన ప్రేమ ఇది కాదండి. నిజమైన ప్రేమ ఎవరిలో కనబడుతుందో తెలుసా? నా యేసుక్రీస్తు వారిలో నిజమైన ప్రేమ కనిపిస్తుందండి. మీరు బైబిల్లో అరవై ఆరు పుస్తకాలు చదువుకోండి. దేవుడు ఎంతో మనుషులను ప్రేమించాడండి. దేవుడు లోకమును ఎంతో ప్రేమించిన అంటాడండి దేవుడు. అంటే లోకం అంటే లోకం అంటే ఎవరండి? మనుషులో మనుషులను ప్రేమించాడండి దేవుడు. నీవు అడగక ముందే దేవుడు నీకు అన్నీ ఈ భూమి మీద మీకు పెడతాం జరిగిందండి. నీకు సూర్యుడు వెలుతురు కావాలా? సూర్యుడు, చంద్రుడు ఏమండి, అలాగే నీకు ఎన్ని పళ్ళు కావాలండి? మామిడి పళ్ళలో ఎన్ని రకాలండి? ఒక పువ్వులలో ఎన్ని రకాల పువ్వులండి? ఎన్ని రకాల కూరగాయలండి? వీటన్నిటి చేసింది ఎవరండి? దేవుడు. ప్రేమైన దేవుని పిల్లారా, దేవుడు లోకంలో ఎంతో ప్రేమించును అని చెప్తాడండి. ఏమండి, మనల్ని ఎంతో ప్రేమించాడండి దేవుడు, మనల్ని ఎంతో ప్రేమించాడు ప్రేమైన దేవుని పిల్లారా. కానీ ఈరోజు దేవుడి గురించి ఆలోచిస్తున్నారా? నిజమైన ప్రేమ అనేది ఈరోజు ఎంతమంది యేసుక్రీస్తు వారిని తెలుసుకుంటున్నారండి? ఏమండి, ప్రేమకి నిర్వచనం యేసుక్రీస్తు వారి ప్రేమైన దేవుని పిల్లరా. ప్రేమ అనే రెండు అక్షరాల పదానికి యేసుక్రీస్తు వారే తప్ప ఈ లోకంలో ఎంతమంది ప్రేమికులు ఉన్నా వారందరూ అబద్ధాలు, మోసాలు, మాయలు చేసి ప్రేమిస్తున్నారన్న సంగతి నేటి ప్రపంచం మనుషులకి తెలియాలండి. నీ ప్రేమలో మోసం ఉంది, నీ ప్రేమలో కపటం ఉంది, నీ ప్రేమలో ఒక మాయ ఉంది. కానీ ఏ మాయ, ఏ మచ్చ, ఏ కల్మషం లేని నిజమైన ప్రేమికుడు ఎవరంటే యేసుక్రీస్తు వారి ప్రేమైన దేవుడు పిల్లరా. నీ కొరకు ప్రాణం పెట్టాడండి. ఈరోజు ఎవరన్నా ప్రేమికులను అడగండి, నీ ప్రియుడు ప్రాణం పెడతాడా అంటే మాటల వరకే పరిమితం అండి. ఏమండి, అవన్నీ కల్పితాలు ప్రియమైన దేవుని పిల్లరా, అవన్నీ నమ్మమాకండి. నిజమైన ప్రేమ యేసుక్రీస్తు వారండి. మనల్ని ప్రేమించాడండి కన్న తండ్రి, ఆయనే మన తండ్రి. యిర్మీయా గ్రంథం చూద్దామండి, పదో అధ్యాయం పదో వచనం చదవండి ఒకసారి.
యెహోవాయే నిజమైన దేవుడు,
యెహోవాయే నిజమైన దేవుడు, ఆయనే ఆయనే జీవము గల దేవుడు.
ఆయనే జీవం గల దేవుడు.
యెహోవాయే దేవుడు అండి. ఈ ప్రపంచ మనుషులందరికీ దేవుడు ఎవరండి? యెహోవా. యెహోవా పరలోకముందున్న కన్న తండ్రి ఆయనే దేవుడు. నువ్వు ఏ దేశంలోకి వెళ్ళినా దేవుడు ఆయనే. యెహోవాయే దేవుడు. ఆయనలో జీవముండెను. జీవముండెను అంటే మన మరణం తర్వాత మనం మరలా జీవిస్తాం. ప్రియమైన దేవుని పిల్లారా, ఆయనలో జీవం ఉందండి. నువ్వు అడగక ముందే ఈ సృష్టిని చేశాడు. ఏమండి, నీకు వేసవి కాలం పెట్టాడు, శీతాకాలం పెట్టాడు, ఏమండి వర్షాకాలం పెట్టాడు. ఇలా మనం చూసుకుంటూ ప్రతీది ఈ సృష్టిలో ప్రతి అణువును చేసింది దేవుడేనండి. ఎందుకు? నిన్ను ప్రేమించాడు కనుక. నిన్ను ప్రేమించి సమస్తము ఈరోజు మనకి అందుబాటులో పెట్టాడండి. ఏమండి, దేవుడు నాకు ఇది పెట్టలేదు అనటానికి ఏది లేదండి. నీవు కాదను, నీకు వద్దన్నా సరే అన్ని సృష్టిలో దేవుడు మన కొరకు పెట్టాడు. ప్రేమైన దేవుని పిల్లలారా, ఎండాకాలం ఆయనే, వేసవకాలమే ఆయనే పెట్టాడు, శీతాకాలం కూడా ఆయనే పెట్టాడండి.
సదాకాలం ఆయనే రాజు.
ఈ కాలాలు ఇవన్నీ ఇచ్చింది కూడా దేవుడే. ప్రియమైన దేవుని పిల్లలారా, నిజమైన దేవుడండి ఆయన. నిన్ను నన్ను ప్రేమించాడండి. అందుకే ఆయనే దేవుడు, సర్వలోకానికి దేవుడు ఆయనేనండి, సర్వ సృష్టికి దేవుడు ఆయనండి. అందుకే దేవుడికి నేను ఉన్నవాడును అంటాడండి. నేను ఉన్నవాడును అని అంటారు ప్రేమ దేవుని పిల్లలారా. నేను దేవుడిని చెప్పాడండి యెహోవా. ఆయన మనందరికీ కన్న తండ్రి. ప్రేమైన దేవుని పిల్లలారా, కానీ ఈరోజు ఎంతమంది ఆలోచిస్తున్నారు చూడండి. ఈ లోకంలో ప్రేమని మోసపోతున్నారండి. ఈ లో ఈ లోకంలో ఇగో ప్రేమిస్తున్నారు అని చెప్పి ఎన్నో మాయలు జరుగుతున్నాయండి, మోసాలు జరుగుతున్నాయండి. ఈరోజు ప్రేమ అనే రెండు అక్షరాల మీద క్రైమ్ పెరిగిపోయిందండి. ప్రేమిస్తాడంటాడు, ఏమండి, వెంటబడతాడు, ప్రాణం తీసే వరకు ఈరోజు వెళ్ళిపోతున్నారంటే ఏం అర్థమైందండి. కానీ కాబట్టి ప్రియమైన దేవుని పిల్లరా, ప్రేమ అంటే యేసుక్రీస్తు వారండి. కానీ అలాంటి యేసుక్రీస్తు వారిని ఏమంటే తెలుసుకుంటున్నారా? ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లరా. దేవుని వెరగాలండి, దేవుణ్ణి తెలుసుకోవాలి. దేవుడు ప్రేమామయుడు, ఆయన ఈ లోకాన్ని ఎంతో ప్రేమించెను అని చెప్తున్నాడండి దేవుడు. మనం ఎవరిని ప్రేమిస్తున్నాం? ఇగో కళ్ళ ముందు కనబడే వారిని ప్రేమిస్తున్నామా? ఇదిగో ఈ అరవై డెబ్బై సంవత్సరాల జీవితం ఆరిపోయే ఈ ఆవిరి వంటిది జీవితంలో మనుషుల్ని ప్రేమిస్తున్నారా? ఇవన్నీ ఏమండి మాయ ప్రేమలు ప్రియమైన దేవుని పిల్లరా. మోసం అండి, దగా అండి. ఏమండి, నీ పక్కింటి వారికి నీకు కనీసం మంచిని అడిగే అడిగితే ఎవ్వని ఎవ్వని వారు కూడా ఉన్నారండి సమాజంలో.
కానీ నీ కొరకు నువ్వు నేను అడగక ముందే దేవుడి సృష్టిలో అన్నీ పెట్టాడు. ప్రియమైన దేవుని పిల్లరా, అన్నీ పెట్టాడండి. ఇది లేదు అనటానికి లేదండి. ప్రతిదీ దేవుడు పెట్టాడు. అంతేకాదండి, తన కుమారుని భూమి మీదగా పంపించి ఆయన కూడా మన కొరకు బలిగా అర్పించేసాడండి. అది నిజమైన ప్రేమ ప్రియమైన దేవుని ప్రేమ. అది నిజమైన క్రీస్తు అండి. నిజమైన క్రీస్తులో ఉన్న ప్రేమ. ఇలా ఈరోజు అలాంటి ప్రేమ అనేది సమాజానికి అర్థం అవట్లేదండి. చూద్దామండి, మొదటి యోహాను రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచనం. ప్రియమైన దేవుని పిల్లరా,
దేవుడు ప్రేమ స్వరూపి.
మొదటి యోహాను రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిదవ వచనం, దేవుడు ప్రేమ స్వరూపి, ప్రేమ లేనివాడు దేవునిని ఎరగడు.
ప్రేమ స్వరూపి. ప్రేమ లేని వాడు దేవుడు ఎరగడు.
ప్రేమ లేనివాడు దేవుణ్ణి ఎరగడు. ప్రేమైన దేవుని పిల్లరా, నీ దగ్గర ఉన్న ప్రేమ కొంతకాలమే ఏమండి, కానీ దేవుని ప్రేమ శాశ్వతమైనదండి. కొంత కొంతకాలం వరకు ప్రేమించేవారు గొప్పవారా? శాశ్వతమైన ప్రేమగా ప్రేమించేవాడు గొప్పవాడా? ఒకసారి ఆలోచించండి. శాశ్వతమైన ప్రేమను ప్రేమించేవాడు గొప్పవాడు. ప్రేమైన దేవుని పిల్లారా, నువ్వు దేవుణ్ణి వద్దన్నా సరే దేవుడు నీ నీ గురించి ఆలోచిస్తూనే ఉంటున్నాడండి. నువ్వు దేవుడి గురించి నువ్వు అర్థం చేసుకోకపోయినా దేవుడు నీకు అన్నీ పోషిస్తున్నాడండి. నీ గుండె కొట్టుకోవటం కారణం ఎవరండి? దేవుడండి. నీకు ఈ సృష్టిలో ప్రతి వస్తువు పెట్టింది ఎవరండి? దేవుడండి. నీకు గాలినిస్తుంది ఎవరు? దేవుడండి. నీకు ఆహార పదార్థాలు ఇస్తుంది ఎవరు? దేవుడు. ప్రియమైన దేవుని పిల్లారా, కానీ దేవుడి ప్రేమ ఎలా ఉంటుందో తెలుసా? శాశ్వతమైన ప్రేమ అండి. కొంతకాలం ప్రేమించి వదిలిపెట్టేవాడు కాదండి కన్నతండ్రి. అది మనుషులు చేస్తారు, అది ఈ లోకంలో ఉన్న ప్రేమికులు చేస్తారు. ఇక ప్రేయసి ప్రేమికుడు వదిలిపెట్టిన వారు ఎంతోమంది లేరండి. ఒక ప్రేమికుడు ప్రేయసి మాయలో పడిపోయి మోసపడిపోయిన వారు ఈ సమాజంలో ప్రేమికులను అడిగితే తెలుస్తుందండి. కానీ నిజమైన ప్రేమికుడు ఎవరు తెలుసా? యేసుక్రీస్తు వారిని. ప్రేమైన దేవుని పిల్లరా, నిజమైన దేవుడు పరలోకముందున్న కన్న తండ్రి అండి. నువ్వు ఆయన గురించి నువ్వు ఆలోచించకపోయినా నీ గురించి ఆయన ఆలోచిస్తున్నాడండి. అదేంటి రియల్ ప్రేమ. మనం పట్టించుకోకపోయినా దేవుడు మనల్ని పట్టించుకుంటున్న సంగతి మీరు గుర్తుపెట్టుకోండి. కానీ శాశ్వతమైన ప్రేమ ఎక్కడ ఉంటుందండి? కన్న తండ్రిలో ఉంటుంది. ప్రేమైన దేవుని పిల్లరా, ఇర్మియా గ్రంథం మూడవ ముప్పై ఒకటవ అధ్యాయం మూడవ వచనం కూడా చూద్దాం ఒకసారి. ఇర్మియా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం మూడవ వచనం ప్రియులారా, చాలా కాలం క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లా నేను శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను.
చాలా కాలం కిందట యెహోవా నాకు నాకు ఇట్లా నేను శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించున్నాను.
శాశ్వతమైన ప్రేమ అండి. కొంతకాలం ఏమండి, కొంతకాలం ప్రేమించే ఈ మనుషులు కాదండి, కొంతకాలం నటించే మనుషులు కాదండి, కొంతకాలం మనల్ని మోసం చేసి మాయ చేసి ఏమండి మనుషులు కాదండి. కానీ దేవుడు ఈ లోకంలో ఉన్న కొంతకాలం ప్రేమించేవారు మనుషులండి. కానీ దేవుడు శాశ్వత కాలం, నువ్వు చనిపోయే వరకు దేవుడు నిన్ను ప్రేమిస్తూనే ఉంటాడు. ఏమండి, నీకు ఆహారం పెడుతూనే ఉంటాడు, నీకు గాలిని ఇస్తూనే ఉంటాడు. కానీ ఆయనే మనల్ని దేవుడు అని తెలుసుకోవాలి ప్రియమైన దేవుని పిల్లరా. శాశ్వతం వారికి చివరి వరకు ఏమండి, చివరి వరకు దేవుడు గురించి ఆలోచించేవారు ఎవరున్నారు చెప్పండి? ఇగో దేవుడు నా కొరకు ఇవన్నీ చేశాడే, ఈ సృష్టిలో ప్రతీది నేను అడగకుండానే దేవుడు మన కాళ్ళ ముందు పెట్టాడే, ఎవరైనా ఆలోచిస్తున్నారా? నేను ఏమండి, మన కొరకు యేసుక్రీస్తు వారిని కూడా సిలువలో నుంచి ఏమండి సిలువలో ప్రాణం పెట్టే అంత త్యాగం చేశాడంటే తండ్రి ఆయన గొప్పవాడు. ప్రియమైన దేవుని పిల్లరా, నీ కొరకు నా కొరకు తన కుమారునినే బలిగా అర్పించేశాడు ప్రియమైన దేవుని పిల్లరా. అదండి నిజమైన ప్రేమ అండి. దేవుడు దేవుడు ఎంతో ప్రేమించునంటే ఎంతో ప్రేమించాడండి, ఎంతో ప్రేమించాడు. ఈ రోజులు మనుషుల ప్రేమలు వ్యర్థం అండి. సొంత అన్నదమ్ములే ఈరోజు ప్రేమించలేకపోయిన వారు ఎంతోమంది ఉన్నారండి. ఏమండి, కానీ ప్రేమ అంటే దేవుడండి. దేవుడి ప్రేమ దేవుని ప్రేమ. అలాంటి నేను దేవుడు మనం పట్టి పట్టించుకుంటున్నామా? ఆలోచించండి. దేవుడు కూడా బాధపడుతున్నాడండి. ఇగో నేను ఇవన్నీ చేశానే, నేను పుట్టించానే, వారిని పోషిస్తున్నానే, ఇగో ప్రపంచంలో ఏడు వందల డెబ్బై కోట్ల మంది, ఎనిమిది వందల కోట్ల మంది నా ద్వారానే వచ్చారు భూమి మీదకి, నేనే వారికి దేవుడు అనే సంగతి మనుషులు మర్చిపోయి దేవుణ్ణి పక్కన పెట్టేసి ఉంటే దేవుడు కనతండ్రి తండ్రి బాధపడుతున్నాడండి. యిర్మీయా గారు ప్రవక్త ద్వారా మాట్లాడుతున్న చూడండి. యిర్మీయా గ్రంథం ఆరో అధ్యాయం పంతొమ్మిదవ వచనం ప్రియులారా.
భూలో
యిర్మీయా గ్రంథం ఆరో అధ్యాయం పంతొమ్మిదవ వచనం, భూలోకమా వినుము, ఈ జనులు నా మాటలు వినకును ఉన్నారు, నా ధర్మశాస్త్రమును విసర్జించుచున్నారు.
వినుము, ఈ జనులు నా మాట వినుకున్నారు వినుకున్నారు నా ధర్మశాస్త్రమును విసర్జించున్నారు.
చాలండి. ఏమండి, నా మాటలు వినటం లేదు, నేను ఎవరికి చెప్పుకోవాలి? ఏమండి, ఎవరితో మాట్లాడాలి అని అనుకుంటే దేవుడు భూలోకంతో చెప్పుకుంటున్నాడండి. దేవుడు ఇగో పిల్లలు నా మాటలు వినటం లేదు, ఇగో నేను వారిని పెంచానే, వారిని పోషించానే, వారిని అందరినీ కాపాడుతున్నానే, వారిని గుండు కొట్టుకోవడానికి కారణం నేనే, వారికి ఆయుష్నిస్తున్నానే, వాళ్ళకి అన్ని సమస్తం భూమి మీద అన్నీ ఏది లేదు అనకూడదనని నా పిల్లలు అన్నింటికి అన్నీ ఇచ్చేసానే, కానీ ఈరోజు నన్ను గురించి పట్టించుకోవట్లేదని కన్నతండ్రైన దేవుడు బాధపడుతున్నాడు. ప్రియమైన దేవుని పిల్లరా, భూలోకమా వినుము, ఈ జనులు నా మాటలు వినకున్నారు, ఈ జనులు నా మాట వినట్లేదని చెప్పేసి భూలోకంతో బాధపడుతున్నాడు, భూమితో చెప్తున్నాడండి దేవుడు. కానీ మనం అందరం తెలుసుకోవాలి ప్రియమైన దేవుని పిల్లరా, మనం ఆలోచించాలండి. నిజమైన ప్రేమామయుడు ఎవరంటే దేవుడండి. అంతే కదండి, ఆయన కుమారుడు కూడా భూమి మీదకి వచ్చి ఆయన మన కొరకు ఏమండి రక్తాన్ని చిందించి ఏమండి ప్రాణం పెట్టిన ప్రేమామయుడు ప్రేమైన దేవుని పిల్లరా. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం ముప్పై రెండో వచనంలో మనకు అర్థమవుతుందండి ఆ మాట. రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం ముప్పై రెండో వచనం ప్రియులరా, తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుకకు తీయక తన అందరి కొరకు ఆయనను అప్పగించెను.
తన సొంత కుమారుణ్ణి అనుగ్రహించుటకు వెనుకు తీయక తన అందరి కొరకు ఆయనను అప్పగించువాడు ఆయన.
ఏమండి, ఆఖరికి తండ్రి అయిన దేవుడు నిన్ను నన్ను ప్రేమించి తన సొంత కుమారుని భూమి మీదకు పంపించి ఆయన సిలువలో ప్రాణం తీసుకున్నంత వరకు దేవుడు మన కొరకు తన కుమారుని బలిగా అర్పించాడంటే ఎంతో ప్రేమించాడు చూడండి దేవుడు. ఒక్కసారి ఆలోచించండి, దేవుడు ఇంకేముందండి ఆయన దగ్గర, అన్నీ ఇచ్చేసాడండి, అన్నీ ఇచ్చాడు. ఆఖరికి తన కుమారుని కూడా బలిగా అర్పించటంలో వెనకడుగేయలేదండి తండ్రి అయిన దేవుడు. యేసుక్రీస్తు వారు కూడా నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టేశాడండి సిలువలో. అదండి నిజమైన ప్రేమ అంటే, అదండి నిజమైన ప్రేమకు ప్రేమకుడు అంటే నా యేసుక్రీస్తు వారి ప్రేమైన దేవుని పిల్లరా. అలాగే ఈరోజు ఎవరైనా మన కొరకు ప్రాణం పెట్టారా? మన బంధువులు ప్రాణం ప్రాణం పెట్టారా? మన స్నేహితులు ప్రాణం పెట్టారా? మన ఇరుగు పొరుగు ఎవరైనా నీ కొరకు ప్రాణం పెట్టారా? నువ్వు నిన్ను ప్రేమించానన్నావే, కానీ అతను ప్రియుడు నీ కొరకైనా ప్రాణం పెడుతున్నారా? ఏమండి, ప్రేమకు నిర్వచనం నా యేసుక్రీస్తు వారి ప్రేమైన దేవుని పిల్లరా. ప్రేమకు అర్థం అంటేనే యేసుక్రీస్తు వారండి. క్రీస్తు అంటే ప్రేమ అండి, ప్రేమ అంటే క్రీస్తు ప్రేమైన దేవుని పిల్లారా. యోహాను సువార్త మొత్తం చదువుకోండి, అంత ప్రేమ గురించే దేవుడు చెప్తాడండి. ఎందుకంటే ఆయన పట్టుకున్నది కత్తి కర్ర కాదండి. ఈరోజు సామ్రాజ్యాలు, ప్రపంచ చక్రవర్తులు ఏం పట్టుకుంటారండి? కత్తి కర్ర పట్టుకొని సాధించారండి. కానీ మన క్రీస్తు పట్టుకుంది ఏంటో తెలుసా ప్రియమైన దేవుని పిల్లారా? ప్రేమ అనే రెండు ఆయుధాన్ని పట్టుకొని ఈరోజు ప్రపంచ మనుషులందరికీ ప్రేమామయుడయ్యాడండి. ఈరోజు మనుషులు ఎనిమిది వందల కోట్ల మందికి ఏమంటే ప్రేమించి ఆయన ప్రాణం పెట్టాడు ప్రేమైన దేవుని పిల్లరా. అందుకే ఆయన ప్రేమామయుడు అన్నారండి. ప్రేమామయుడు అంతగా నిన్ను ప్రేమించాడండి, అంతగా నీ కొరకు ప్రాణం పెట్టాడండి, అంతగా ఆయన సిలువలో ప్రాణం తీసుకునే వరకు వెళ్ళాడంటే మరి నిజమైన ప్రేమికుడు ఎవరు ప్రేమైన దేవుని పిల్లారా? యేసుక్రీస్తు వారండి. నిజమైన ప్రేమికుడు అంటే యేసుక్రీస్తు వారండి. నిజమైన ప్రేమికుడికి నిర్వచనమే యేసుక్రీస్తు వారి ప్రేమైన దేవుని పిల్లరా. అలాంటి ప్రేమికుడిని మీరు చూపించండి ఈ ప్రపంచంలో.
ఎవ్వరు కనిపించరండి, ఎవరు కనిపించరు. నీ కొరకు బలి పశువు అయిపోయాడండి యేసుక్రీస్తు వారు. నీ కొరకు ముళ్ళ కిరీటం పెట్టుకున్నాడండి. నీ కొరకు నా కొరకు ముళ్ళ కిరీటం పెట్టుకుని సిలువులో ఏమండి ప్రాణం తీపోయే వరకు, ఆయన చివరి రక్తపు బొట్టు వరకు నీ కొరకు నా కొరకు ప్రపంచ మనుషులందరి కొరకు పరలోకమందున్న కన్న తండ్రి ఆయన కుమారుణ్ణి బలిగా అర్పించేసేసాడండి. ఎందుకంటే అదేండి నిజమైన ప్రేమ. ప్రేమకు అర్థం నా యేసుక్రీస్తు వారి ప్రేమైన దేవుని పిల్లరా. ఆలోచించండి, ప్రేమ అనే ఆయుధంతో ఈరోజు ప్రపంచ మనుషులందరికీ యేసుక్రీస్తు వారు దగ్గరయ్యాడండి. యేసుక్రీస్తు వారిని తెలియని దేశమే లేదు కదా ప్రియమైన దేవుని పిల్లరా. ఎందుకంటే యేసుక్రీస్తు వారిలో ప్రేమ అనేది కనబడిద్దండి. ఏమండి ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లరా, ప్రేమ అంటే యేసుక్రీస్తు వారండి. ప్రేమ లేనివాడు నా వాడు కాదన్నాడండి. మనం కూడా ప్రేమించేవారుగా ఉండాలి ప్రియమైన దేవుని పిల్లరా. యేసుక్రీస్తు వారు ఎలాగైతే ప్రేమించాడో మనం కూడా అలాగే ఆయన ద్వారా ఆయన మార్గంలో నడిచినట్టుగా మనం నడవాలి ప్రియమైన దేవుని పిల్లరా. పౌలు గారు చెప్తారు కండి, నేను క్రీస్తు పోలి నడుచుకున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకోండి అంటే యేసుక్రీస్తు వారు ఎంత ప్రేమ ఉందండి, ఆయన త్యాగం ఎంత గొప్పదండి. ఆలోచించండి, కన్న తండ్రి తన కుమారుని కూడా ఏమండి సిలువలో ప్రాణం తీసుకునే వరకు పెట్టాడంటే నిజమైన ప్రేమ అదండి. ఆలోచించండి ప్రేమైన దేవుని పిల్లరా. రోమపత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం అండి. రోమపత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం ప్రియులరా, అయితే దేవుడు మన ఎడల
అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడి వెల్లడిపరుచున్నాడు.
తన ప్రేమను వెల్లడపరిచాడు.
ఎట్లనగా మన మన ఇంకను పాపులమై ఉండంగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను చనిపోయెను.
ఎట్లనగా మనము ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయినో. మన పాపాల్లో ఉన్న మన కొరకు ఎవరు చనిపోయారండి? క్రీస్తు చనిపోయారండి. క్రీస్తు పరలోకముందున్న కన్న తండ్రి తన కుమారుని బలిగా అర్పించేశాడు. ప్రి ప్రియమైన దేవుని పిల్లరా, అంటే క్రీస్తులో నిజమైన ప్రేమ దాగి ఉందండి. క్రీస్తు నిజమైన ప్రేమామయుడు ప్రియమైన దేవుని పిల్లరా. ఒక పక్కన దేవుడు మనల్ని అందరినీ ప్రేమించాడు. దేవుడు తన కుమారుని కూడా భూమి మీదకు పంపించి నీ కోసం నా కోసం భూమి మీద ప్రతి మనిషి కోసం ఏమండి తన ప్రాణం పెట్టిన ప్రేమామయుడు ప్రేమైన దేవుని పిల్లరా. కనుక ఆలోచించండి, నిజమైన క్రీస్తు ప్రేమకు మనము రుణస్థులమా? మన జీవితం అంతా ఆయన సేవ చేసిన మన రుణము తీరదు ప్రేమైన దేవుని పిల్లరా.
మన జీవితంలో అటువంటి అటువంటి దేవుని నమ్ముకున్నందుకు మనం ఎంతో ధన్యులం ప్రియమైన దేవుని పిల్లలు. అందుకే క్రీస్తు ప్రేమకు రుణస్థులమా ఆలోచించండి. ఆయన ప్రేమ ఎంతో గొప్పదండి. ఆయన ప్రేమలో ఎంతో ఏమండి ఒక మంచి గుణం కనబడిద్ది ప్రియమైన దేవుని పిల్లరా. ప్రేమ అనేది యేసుక్రీస్తు అండి, మనుషులు కాదండి. ఈరోజు మనుషులంది నటనండి, మాయ, నటన, మోసం ఇవన్నీ మనుషుల్లో ఉంది. కానీ క్రీస్తులో ఏదీ లేదండి. నిజమైన ప్రేమికుడు అండి యేసుక్రీస్తు వారు. మనం దేవునికి దగ్గరగా ఉండాలంటే యేసుక్రీస్తు వారి ప్రేమను బట్టి మనం అందరికీ దగ్గరగా ఉండాలి ప్రేమైన దేవుని పిల్లలు. నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టిన క్రీస్తు అండి. ఆయన గురించి తెలుసుకోండి. యోహాను సువార్త మొత్తం మీరు చదవండి. ఆయన ప్రేమ ఎట్టిదో, ఆయన ప్రేమ ఇంత గొప్పదా అనేది మనకు అర్థమవుతుంది ప్రేమైన దేవుని పిల్లలు. ఒక తండ్రి కుమారుడు ఉన్నాడండి. ఒక ట్రైన్ వెళ్ళినప్పుడు ఏమండి, ఇది ఒక ఒక స్టోరీ ప్రేమైన దేవుని పిల్లరా, కానీ నిజమైన ఒక పిల్లవాడు అండి. మరి ఆ ట్రైన్లో ఒక వెయ్యి మంది జనాలు ఉన్నప్పుడు ఒక బాబు మరి ఆ యొక్క ఓడ ఆ ఓడ వెళ్ళినప్పుడు రైల్వే ట్రాక్ కొన్ని ఎత్తుతారండి. ఆ రైల్వే ట్రాకు మరి మూసేటప్పుడు బాబు అందులో చిక్కుపోతాడు. కానీ వెంటనే ఆ తండ్రి ఏం చేస్తాడండి, ఆ బాబుని కాపాడాలా లేకపోతే ట్రైన్లో ఉన్న ఆ వెయ్యి మందిని కాపాడాలా అని ఆలోచిస్తూ ఉంటాడండి. ఆలోచించినప్పుడు మరి ట్రైన్ వేగంతో వచ్చేసిద్దండి. వేగంతో వచ్చేసినప్పుడు ఆ బాబు ఆ పట్టాల మధ్యలో ఇరుక్కుపోతాడండి. కానీ ఇప్పుడు ఆ పట్టాలని సరే తప్పిస్తే ట్రైను పడిపోతుంది. పడిపోతే దానిలో ఉన్న జనాలందరూ చనిపోతారు. కానీ ఆ బాబు ఇరుక్కుపోయినా సరే ఆ పట్టాలను విడగొట్టకుండా మరి తన కుమారుడు మరి చనిపోయిన వెయ్యి మందిని కాపాడతాడండి ఒక తండ్రి. అలాగే మన కొరకు ప్రాణం పెట్టిన యేసుక్రీస్తు వారండి. నీ కొరకు నా కొరకు బలి అయి బలి అయిపోయాడు ప్రియమైన దేవుని పిల్లలారా. ఎందుకు? నిన్ను అంతగా ప్రేమించెను. నిన్ను నన్ను మనుషులందరినీ క్రీస్తు ప్రేమించాడు ప్రియమైన దేవుని పిల్లలారా. అదండి ప్రేమ అంటే అర్థం. ప్రేమ అంటే ప్రాణం తీసేవాడు కాదండి, ప్రాణం పెట్టేవాడే నిజమైన ప్రేమికుడు. కనుక ఆలోచించండి, ప్రేమలో అర్థం యేసుక్రీస్తు వారండి. నిజమైన ప్రేమ అంటే నా క్రీస్తు ప్రేమ.